ఫ్రంట్ యాక్సిల్ టైర్ చూడొచ్చు, ఇది ఎక్స్ మల్టీ. అయితే కొంతమంది అయితే ఇది డబుల్ వీల్స్ ఉంటాయనుకుంటారు. 10 డిస్క్ బోల్ట్లు అయితే ఉండడం జరుగుతుంది. 110 నుంచి 160 అయితే ఎయిర్ పెట్టవలసి ఉంటుంది.
మల్టీ యాక్సిల్ కూడా 120 అయితే ఉండవలసి ఉంటుంది. Hi friends, hi welcome to our channel, me driver Bujji. Friends, ఈరోజు ఈ వాల్వోలకి ఎలాంటి టైర్లు వేస్తారు, ఏ టైర్లు వేస్తారు, వీటికి హెయిర్ ఎంత ఉంటుంది, గాలి ఎంత ఉంటుంది అనే విషయం అయితే ఈ రోజు మీ అందరికైతే చూపించాలనుకుంటున్నాను. ప్రస్తుతం అయితే ఇక్కడ మనకి లేటెస్ట్గా వచ్చిన multyvolvo బస్సులు ఉన్నాయి. ఇప్పుడు ఈ బస్సులకి టైర్ల గురించి అలాగే వీటి గాలి గురించి మీకు అందరూ చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే ముందుగా మన వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒకసారి అయితే మన బస్సును చూద్దాం. బస్సుని చూడొచ్చు, ఇవి ఫ్రంట్ టైర్లు, ఏ కంపెనీ టైర్లు వేస్తారో దీని నెంబర్ ఎంత అనే విషయం అయితే చూద్దాం. ఇప్పుడు
ఇది VOLVO బస్సు ఫ్రంట్ యాక్సిల్ టైర్లు ఇవి. ఫ్రంట్ యాక్సిల్ టైర్ చూడొచ్చు, ఇది ఎక్స్ మల్టీ. అలాగే టైర్ సైజ్ నెంబర్ వచ్చి 295/80, అలాగే R 22.5. ఇది టైర్ యొక్క సైజ్ నెంబర్. ఇది ఈ విధంగా అయితే ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. అలాగే టైర్ కంపెనీ వచ్చి మిచెలిన్, చూసారు కదా, మిచెలిన్. ఈ విధంగా మిచెలిన్ అనే కంపెనీ టైర్లు అయితే వోల్వో బస్సుకి అయితే ఈ విధంగా అయితే వేయడం జరిగింది. చూసారు కదా, ఎక్స్ మల్టీ. అలాగే ఇక్కడ టైర్ సైజ్ నెంబర్లో కోడ్లు అన్నీ కూడా ఇక్కడైతే ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ విధంగా. అలాగే ఇక్కడ చూసారు కదా, ఇది ఎవల్యూషన్ 2. ఇక్కడైతే ఎవల్యూషన్ 2 అయితే ఈ విధంగా అయితే టైర్కి అయితే ఇవ్వడం జరిగింది.
VOLVO బస్ అన్నిటి కూడా ఎక్కువగా మిచెలిన్ అనే అయితే టైర్లు అయితే రేడియల్ టైర్లు అయితే రావడం జరుగుతుంది. ఈ VOLVO బస్ అన్నిటి కూడా రేడియల్ టైర్లు వేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు బ్యాక్ సైడ్ టైర్లు చూద్దాం. బ్యాక్ సైడ్ టైర్లు ఫ్రెండ్స్, అలాగే ఇవి బ్యాక్ సైడ్ టైర్లు చూడొచ్చు. ఇవి బ్యాక్ టైర్లు,
ఇది బస్సు బ్యాక్ యాక్సిల్ టైర్లు ఇవి చూడొచ్చు. వీటికి కూడా సేమ్గా 295/80 MX multi, same company same number అయితే ఇవ్వడం జరిగింది. చూడొచ్చు, Michelin company, same number same company, అలాగే సేమ్ సైజు కూడా నెంబర్ అన్నీ కూడా బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా అన్నీ ఒకటే రకం, ఒకటే కంపెనీ, ఒకటే మోడల్, అలాగే ఒకటే నెంబర్ టైర్లు అయితే సేమ్గా అయితే ఇవ్వడం జరిగింది ఫ్రంట్ బ్యాక్ సైడ్ కూడా. అలాగే ఇవి యాక్సిల్ బోల్ట్లు, ఇవి డిస్క్ బోల్ట్లు, 10 డిస్క్ బోల్ట్లు అయితే ఉండడం జరుగుతుంది. 10 డిస్క్ బోల్ట్లు చూడొచ్చు. వీటి కోసం మరొక వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను.
చూసారు కదా. అలాగే దీని వెనకాల మల్టీ యాక్సిల్ ఉంటుంది. మల్టీ యాక్సిల్ ప్రతి కూడా చూద్దాం. చూడొచ్చు, ఇది మల్టీ యాక్సిల్. ఈ డబుల్ టైర్ వెనకాల బ్యాక్ సైడ్ మల్టీ యాక్సిల్ ఉంటుంది. దీనికి కూడా సేమ్ టైర్లో ఉంటుంది చూడొచ్చు.
ఇది బస్సుకి బ్యాక్ సైడ్ మల్టీ యాక్సిల్, వెనకాల డబల్ టైర్లు వెనకాల ఈ విధంగా మల్టీ యాక్సిల్ టైర్ అయితే ఉంటుంది వీలు. అయితే కొంతమంది అయితే ఇది డబుల్ వీల్స్ ఉంటాయనుకుంటారు బ్యాక్ సైడ్, కానీ ఇది ఒకటే వీల్ ఉంటుంది, డబుల్ వీల్స్ కాదు, సింగిల్ వీలే ఉంటుంది. అయితే ఫ్రంట్ సైడ్ వీలు ఏ విధంగా ఉంటుందో బస్కి అదే విధంగా బ్యాక్ సైడ్ మల్టీ యాక్సిల్ వీలు కూడా సేమ్ టు సేమ్గా అయితే ఉంటుంది. అలాగే దీనికి టైర్ నెంబర్ వచ్చి size, tyre size, number, company same to సేమ్గా అయితే ఉంటుంది. అలాగే ఈ డిస్క్ బోల్ట్లు 10 డిస్క్ బోల్ట్లు అయితే ఉండడం జరుగుతుంది. అయితే ఈ డిస్క్ బోల్ట్ కోసం క్లారిటీగా మీకు మరొక వీడియోలో అయితే నేను మరి ఒక వీడియో చేసి చూపిస్తాను. అయితే వీల్స్ కోసం చాలామంది కూడా వీల్స్ కోసం తెలిసినప్పటికీ కూడా కొంతమంది తెలియని వారి కోసం అయితే నేనైతే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. మొత్తానికి ఈ VOLVO బస్సు మల్టీ యాక్సిల్కి అయితే టైర్లు అయితే ఈ విధంగా ఉండడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, అలాగే ఇప్పుడు ఈ వాల్వో బస్సులకి ఎయిర్ ఎంత పెడతారు, ఎయిర్ ఎంత ఉండాలనే విషయం అయితే చూద్దాం. ఇప్పుడు ఈ వాల్వో బస్సులకి ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇవి ఫ్రంట్ టైర్లు.
ఇప్పుడు ఫ్రంట్ టైర్లకి ఎయిర్ ఎంత పెడతారో మీకు చూపిస్తాను. చూడొచ్చు, ఇది ఫ్రంట్ టైర్లకి 130, ఫ్రంట్ టైర్లకి వచ్చి 130 అయితే ఎయిర్ పెట్టాలా. ఇది పూర్తిగా రేడియల్ టైర్లు, ఇవి రేడియల్ టైర్లు నొక్కెత్తే విధంగా ఉంటుంది. చూసారు కదా రేడియల్ టైర్లు. అయితే వాల్వో కంపెనీ మాన్యువల్ ప్రకారంగా టైర్లు కంపెనీ వాల్వో కంపెనీ మాన్యువల్ ప్రకారంగా అయితే ఫ్రంట్ టైర్కి అయితే 130 అయితే ఎయిర్ పెట్టవలసి ఉంటుంది.
వాల్వో కంపెనీ మాన్యువల్ ప్రకారంగా ఫ్రంట్ టైర్కి అయితే 130 పెట్టాలి ఎయిర్ ఫ్రంట్ టైర్లకి ఈ విధంగా. ఇప్పుడు బ్యాక్ టైర్లకు చూద్దాం. బ్యాక్ టైర్లకు ఇప్పుడు ఫ్రెండ్స్ చూడండి, ఇవి బస్సు యొక్క బ్యాక్ వీల్స్
ఈ బ్యాక్ టైర్లకు వచ్చి 110 నుంచి 160 అయితే ఎయిర్ పెట్టవలసి ఉంటుంది, 110 నుంచి 120 వరకుని. ఎందుకంటే ఇవి కూడా సేమ్ రేడియల్ టైర్లు అయినప్పటికీ ఫ్రంట్ టైర్ల మీద అయితే బ్యాక్ సైడ్ టైర్లకి ఒక 10-20 అయితే గాలి అయితే తక్కువే ఉంటుంది. కొంచెం వైబ్రేషన్ వస్తుందని దాని మీద అయితే ఎయిర్ అయితే బ్యాక్ సైడ్ టైర్లకి అయితే కొంచెం తక్కువే పెట్టడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే 160 అయితే ఉండడం జరుగుతుంది మన బస్సులకి.
చూసారు కదా, ఈ బ్యాక్ వీల్స్కి వచ్చి ఒక్కొక్క టైర్కి అయితే 120 అయితే హెయిర్ ఉండాలా. లోపల టైర్కి, బయట టైర్కి, డబుల్ టైర్కి 120, అలాగే మల్టీ యాక్సిల్ కూడా వెనక ఉన్న మల్టీ యాక్సిల్ కూడా 120 అయితే ఉండవలసి ఉంటుంది ఎయిర్. అలాగే ఫ్రంట్ వీల్కి వచ్చి 130 అయితే ఉండవలసి వస్తుంది. ఈ విధంగా వాల్వో బస్సులు అన్నిటికీ కూడా ఎక్కువగా అయితే మిచెలిన్ టైర్లు అయితే వేయడం జరుగుతుంది. మిచెలిన్ టైర్లు, రేడియల్ టైర్లు అయితే వేయడం జరుగుతుంది. ఫ్రంట్ యాక్సిల్కి, బ్యాక్ యాక్సిల్కి, అలాగే మల్టీ యాక్సిల్కి, అన్ని యాక్సిల్కి కూడా ఎక్కువగా అయితే మిచెలిన్ టైర్లు అయితే వేయడం జరుగుతుంది. అలాగే వాల్వో కంపెనీ నుంచి కూడా అదే టైర్లతో అయితే బండి బస్సు అయితే రావడం జరుగుతుంది, బస్సులు అయితే రావడం జరుగుతుంది ఎక్కువగానే ఫ్రెండ్స్. అలాగే టైర్లకు గాలి వచ్చి ఫ్రంట్ యాక్సిల్ ఉన్న టైర్లకి అయితే 130 ఉంటుంది. అలాగే బ్యాక్ యాక్సిల్కి వచ్చే టైర్లకి అయితే 120 ఉంటుంది. అలాగే మల్టీ యాక్సిల్ కూడా 120 అయితే ఉంటుంది. బ్యాక్ ఉన్న రెండు యాక్సిల్కి అయితే 120 ఉంటుంది, ఫ్రంట్ యాక్సిల్కి అయితే 130 ఉంటుంది. ఎందుకంటే బ్యాక్ సైడ్ గాలి ఎక్కువైతే కొద్ది బస్సు అయితే వైబ్రేషన్ వస్తుందని ఈ విధంగా అయితే గాలి అయితే ఉండడం జరుగుతుంది. ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మన వీడియో నచ్చినైతే ప్లీజ్ అందరూ కూడా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మీ Driver Bujji.